నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ ఉంది, చేద్దాం. బీరకాయలతో స్టార్ట్ చేద్దామండి. బాగానే కాస్తున్నాయండి బీరకాయలు గార్డెన్లో. కూరకు సరిపడా దొరుకుతున్నాయి. కొన్ని పాదులు ఆల్మోస్ట్ ఇవి కాపు అయిపోయినాయండి, లాస్ట్కి వచ్చేసాయి. తీసేయాలి ఒకరోజు ఖాళీ చూసుకుని తీసేసి కొత్త పాదులు పెట్టుకోవాలండి. నెక్స్ట్ పొట్లకాయలు కోద్దామండి.
అది చిన్నగానే ఉంది.
ఇది తర్వాత కొద్దామండి, కొంచెం ఎదుగుద్ది. ఇక్కడ ఒక కాయ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఒకటి వంకర తిరిగిపోయింది.
తేడా వచ్చింది.
నెక్స్ట్ కాకరకాయలు అండి. నెక్స్ట్ దొండకాయలు.
కింద నేల మీద కూడా కాస్తున్నాయండి దొండకాయలు. కొంచెం చిన్న సైజులోనే వస్తున్నాయి కాకరకాయలు. డ్రాగన్ ఫ్రూట్ పెట్టిన కంటైనర్లోనే పడి మొలిచింది అనమాట. కొద్దిగా దొరికాయి. చమ్మకాయలండి. పాదుకు బాగా చీమలు పట్టేసినాయి. రౌండ్ ఆనపకాయలు పిందెలు పడ్డాయి. లాస్ట్ టైం ఒక కాయని హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక కాయ చూడండి. కొత్తగా మనం పెట్టుకున్న వంగ మొక్కలు అయితే కాపు స్టార్ట్ అయ్యాయండి. నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతాయి. బంతిపూలు కూడా చక్కగా పూత మీద ఉన్నాయన్నమాట. బంతి మొక్కలు కూడా పూత మీద ఉన్నాయండి. నెక్స్ట్ బెండకాయలు కోద్దాం. టెర్రస్ పైన కూరగాయలు కోయటం వరకు పూర్తయిందండి. కింద నేల మీద కూడా ఉన్నాయి, వాటిని కూడా కోసుకొచ్చి చూపిస్తాను. దొండకాయలండి. వారంలో 2 సార్లు హార్వెస్ట్లు తీసుకుంటున్నాం. కొంచెం వర్షం అది తగ్గింది కాబట్టి ఈ గొంగళి పురుగుల వాటికి ఏదన్నా స్ప్రే చేద్దామండి, వేప నూనె అవి కలిపి.
ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి గొంగళి పురుగులు. ఆకుల మీద కనపడుతున్నాయి చూసారా. బెండకాయలు, కాకరకాయలు, పొట్లకాయలు కూడా ఉన్నాయి అక్కడక్కడ బయట పక్క. ఇవి నేల మీద నుంచి కోసుకొచ్చుకున్న కూరగాయలండి. చిన్న హార్వెస్టే. పొట్లకాయలు ఎక్కువ మొత్తంలో వచ్చాయి, బీరకాయలు, ఇంకా ఎప్పట్లానే దొండకాయలు, కొద్దిగా బెండకాయలు, కొంచెం కాకరకాయలు అన్నమాట. వారంలో 2 సార్లు అలా మనకి హార్వెస్ట్లోకి వస్తున్నాయండి, టెర్రస్ పైన అయితేనే నేల మీద అయితేనే.
కాకరకాయలే కాపు తగ్గాయి, పాత పాదులు ఇంకా కాపు దగ్గర పడిపోయినాయి. చాలా వరకు గార్డెన్లో తీసేసే పాదులు ఉన్నాయండి, అవన్నీ కూడా తీసేసి మట్టి అది కలిపి మళ్ళీ కొత్త పాదులు అవి పెట్టుకోవాలన్నమాట. ఈ కంటైనర్లో కొత్తగా పెట్టుకున్న బీరపాదు చూసారా, పూత రావడానికి రెడీగా ఉందన్నమాట. ఇదిగోండి పూత స్టార్ట్ అవుతుంది. అంటే ఒకవైపు పాదులు అయిపోతుంటే ఇంకొక వైపు మనం కొత్త పాదులు ఇలా సెట్ చేసుకుంటేనే గార్డెను గ్రీన్గా ఉంటుంది. అలాగే కోసిన ప్రతిసారి అన్ని రకాల కూరగాయలు కూడా మనకి యాడ్ అవుతాయి అన్నమాట. సో ఇటువైపు సెక్షన్ అంతా కూడా కొంచెం కాపు మీద ఉన్నవి కాకరపాదు, అలాగే చిక్కుడు పాదులు కూడా బాగా పాగుతున్నాయండి. చిక్కుడు పాదు పెట్టుకోవచ్చా అని చెప్పి కూడా చాలామంది కామెంట్స్ అడుగుతున్నారు. దానికి సంబంధించిన వీడియోస్ చేస్తానండి నేను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.